హాయ్ అండి, బాలామృతంతో ఎంతో టేస్టీకరంగా ఉండే దోశ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకు పెట్టండి, మరి ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. 1 కప్ బాలామృతం తీసుకొని అందులో కొంచెం అంత సాల్ట్ తీపిదనం కోసం వేసుకొని మిక్స్ చేసుకొని అందులో తగినన్ని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా లూజ్గా కలుపుకోవాలండి. దోశ బ్యాటర్ లాగా ఇలా కలుపుకొని చూడండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది ఎంతో బలం ఉంటుంది చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, ఎవరైనా ఇష్టంగా తినొచ్చు. ప్యాన్ పెట్టుకొని దానిపైన కొంచెం గీ లేదా ఆయిల్ పోసుకొని ఇలా అప్లై చేసుకొని గరిటెతో 2 గరిటెలు పోసుకొని స్లోగా తింపుతూ ఉండాలండి. స్పీడ్గా కూడా తింపకూడదు, ఎందుకంటే ఇది అటు ఇటు విచ్చిపోతుంది. ఇలా స్లోగా తింపాలి, ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఇలా దోశలాగా చిన్నగా మెల్లగా తింపుతూ చక్కగా ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా ఉడికించిన తర్వాత దానిపైన కొంచెము గీ లేదా ఆయిల్ పోసుకోవచ్చు. పోసుకొని నేనైతే ఇక్కడ గీ పోస్తున్నానండి. ఇలా గీ పోసి మళ్ళీ టర్న్ చేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికించుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే చిన్నపిల్లలు వెయిట్ గెయిన్ అయితే సూపర్గా అవుతారండి. మా పిల్లలకైతే ఒక వీక్లీ 1-2 టైమ్స్ అయితే కంపల్సరీ ఇలా చేసి పెడతానండి. అలా తీసుకొచ్చి పక్కన పడేయకుండా ఇలా చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. ఇలా చూడండి, టర్న్ చేసి చూస్తే నోరు ఊరిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.